Time please. So team captains please come forward. Khaja Bandhan and Jayasimha Naidu. I welcome our guest head master Shri Haribabu sir, Pramila madam and Mamata madam.
H R.
అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. మిగతా దూరం ఉండాలా? ముగ్గురు వచ్చి ఆల్రెడీ మేడం ఎగరేసింది కాబట్టి ఇప్పుడు సారు సార్ గారు టాస్ ఎగరేసి మనకి ఆ రెడీ. దూరం దూరం ఉండు,
ఈరోజు మ్యా మ్యాచ్ ఈరోజు మ్యాచ్ చాలా రసవత్తరంగా ఉంటది నాకు తెలిసి.
దూరం ఉండు.
ఆ, రెండు పెద్ద ఇద్దరికి
ట్రయల్ ఉండు, కొంచెం ఉండు.
Win of
Trial won by toss won by Khaja Bandhan team. Give them big round of applause. Right. అలాగే ప్లేయర్స్ ని మన హెడ్ మాస్టర్ అయినటువంటి హరిబాబు సార్ గారు, తర్వాత మన ప్రమీల మేడం గారు, మమతా మేడం గారు అందరినీ పరిచయం చేసుకుంటా ముందు పోతారు.
తెలియదు
ఆల్ the best చెప్తారు మీకు. మేడం ఎట్లా ఇవ్వండి మేడం.
బెస్ట్.
అందరికీ ఆల్ the best చెప్తున్నారు. బాగా ఆడాలి.
టైం అయిపోతుంది.
ఖచ్చితంగా రసవత్తరంగా ఉంటుందని అనుకుంటున్నాము. మంచి మ్యాచ్ జరగాలని అనుకుంటున్నాము. సో బాగా ఆడాలి. So thank you madams, thank you sir, పిలిచిన వెంటనే వచ్చి మా యొక్క ఈ ఫైనల్ మ్యాచ్ ని ప్రారంభించినందుకు. సో మీకు గట్టిగా చప్పట్లు కొడుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కూతురా కూతురు పడదు. టైం ఎంత? టైం ఎంత? Ready sir?
Fifty nine.
One point.
Right. Point goes to Khaja Bandhan. Out line కూర్చో, అవుట్ లైన్ కూర్చో, లైన్ కూర్చో, అవుట్ లైన్ వెనక్కి పోను.
చాలా చక్కగా ఆడుతున్నారు. హోరాహోరీగా ఫైనల్ అంటే ఫైనల్ లాగానే ఉంది. మంచి సమర్థులు ఉన్నారు టీంలో. Time up, time up. Raider safe, no points. చూడడంలే. Raider safe, point goes to Khaja Bandhan.
Point goes to Khaja Bandhan team.
Right, come on. Line లో కూర్చో, అవుట్ లైన్ లో రెడీ లైన్ లో కూర్చోవాలా. Raiders out, point goes to Khaja Bandhan. కాదు కాదు, point two points goes to Jayasimha Naidu. Two points. Raider safe.
Khaja Bandhan out.
Point goes to Jayasimha Naidu. One. Next line line లో కూర్చో, లైన్ లో కూర్చోవాలా లేదు అట్లా. జయసింహ నాయుడు లైన్ లో కూర్చోవాలా. ఎవరు ఫస్ట్, తర్వాత నువ్వు కదా. Right, Point goes to సాధన చేసుకున్నావులే, హుషారు ఉండదు.
Goes to Khaja Bandhan team.
ఏయ్, point one point one point goes to Jayasimha Naidu.
Jayasimha team.
Point goes to Jayasimha Khaja Bandhan. Point goes to Khaja Bandhan. Total five points. Jayasimha Naidu two points, Khaja Bandhan eleven points. Come on, start. Raider safe, point goes to Jayasimha Naidu.
Point
పోరా ఓ తొక్కేలా తొక్కే పనుకొని వచ్చినాడు. Raider safe, three points Jayasimha Naidu.
team.
మీరు
అడవులు అట్లే రా, ఇంకా.
Raider out. Point goes to Jayasimha Naidu. చెప్పా. Raider out. Sorry, raider safe. Two plus two four points. Jayasimha Naidu. Khajabanda eleven, Jayasimha Naidu eleven. పదకొండు పదకొండు ఈక్వల్. కమాన్. Raider safe. కాలు తప్ప వేరే పడకూడదు, కాలే. ఒకటా? Jayasimha Naidu out. Two points Khajabandhan.
Point goes to Khaja Bandan.
Raider safe. Point goes to Jayasimha Naidu. దూరం మిత్రులు, దూరం కూతాంలో గట్టిగా. Raider raider safe. Point goes to Jayasimha Naidu. ఏరా ఒక ఐదు మంది చేసుకో. నీ మీద ఒకటి. Raiders out. Raider out. Raider raider out. తగులు ముట్టుకోలేదా? గీత ముట్టుకోలేదా?
సార్, కాల్ పెట్టినారు సార్, Defender sir.
ఎవరు?
Cool cool. Three points Jayasimha Naidu. Time please. Haribabu sir time.
ఏడు.
వేసుకో వేసుకో నాన్న జయసింహ వేసుకో. తోలు అట్లే. Raider out. One plus two, three points Jayasimha Naidu. Thirteen Khaja Bandhan,
మా సార్ మా సార్
thirteen Khaja Bandhan, twenty one Jayasimha Naidu. కాలు పట్టుకోవాలా, కాలు పట్టుకోవాలా, మీరు చేతులు పట్టుకుంటున్నారు, కాలు తప్ప ఏం పట్టుకోరు. ఎక్కడ నిద్రపోయినావు? Point goes to Jayasimha Naidu. నిద్రపోతున్నావు వాడే ఇంత లో మీరు ఏం చేస్తున్నారు? అక్కడ నిద్రపోతున్నారా? మీరు దగ్గర రావాలి వస్తే భయపడి వెనక్కి వస్తాడు వాడు. మీరు ఆడే ఉంటే ఎట్లా, వాడు ముట్టుకోడా?
ఎక్కి.
వెంటనే రావాలా వాడు, ఇట్లా పోయినాడు ఇట్లా పోవాలా. కాబట్టి కూతురు పడంలే అవుట్ చేసుకోవాలి సరే.
వేసుకో.
ఎంత బాగా పెడుతున్నాడు లోపలికి వస్తున్నాడు, మీరు ఏం నిద్రపోతున్నాడు?
రెండు చేతులు పట్టుకుని లేపేయాలంటే.
Raider safe, point goes to Jayasimha Naidu. One.
ఎక్కించుకోరా. ఎక్కి ఎక్కి.
ఇక్కడ ఇక్కడ ఏయ్ జయసింహ వేసుకోపోరా, ఇంత షేప్ చేస్తావు నువ్వు. కబడ్డీ కూతలేదు దయ్యం. Raiders sir, raider out, raider out, point goes to Jayasimha Naidu. Come on, come on. Raider safe, two points goes to Jayasimha Naidu. Two points. Yes అది wow. Raider safe, point goes to Khaja Bandhan. అదే కదా, త్రీ పాయింట్స్ ఖాజా బంధన్. వెనక్కి రారా, వెనక్కి రారా. Raider out, point goes to Khaja Bandhan. Two plus two four points Jayasimha Naidu, sorry Khaja Bandhan. Jayasimha Naidu ఇరవై తొమ్మిది జయసింహ నాయుడు, ఇరవై మూడు ఖాజా బంధన్. ఎట్లా పట్టుకుంటారు ఏంది అది ఆట? పట్టుకో, ఆట దూరం వాడు. Right, raider safe, point goes to Jayasimha Naidu. Raider safe, point goes to Khaja Bandhan. Two points. ఎవరు ఇద్దరు ఇద్దరు రైట్. ఏంటికి బయటికి పోతావురా? తలకాయ ఉందిలే కొద్దిగానే నీకు. కాలు పడతావు, ఎన్నికి పోతావు?